మంచిర్యాల జిల్లా రాజకీయ పరిణామాలపై ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరుగుతోంది. మంత్రి గడ్డం వివేక్, స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నట్లు కొంతకాలంగా రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఈ చర్చకు తాజా పరిణామం మరింత బలం చేకూర్చింది.
మంచిర్యాల జిల్లాలో పలువురు మంత్రులు పర్యటించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు దామోదర్ రాజనరసింహ, జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు, IT మంత్రి శ్రీధర్ బాబు మంచిర్యాల జిల్లాలో పర్యటించి లక్షెట్టిపేటలో కొత్త ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ ఆసుపత్రి ద్వారా లక్షెట్టిపేటతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని, స్థానిక ఆరోగ్య సౌకర్యాల్ని బలోపేతం చేయడమే లక్ష్యమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. తను గతంలో ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసినప్పుడు ప్రజలకిచ్చిన హామీల్ని నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే నిర్ణయాన్ని అమలు చేస్తున్నామని ప్రకటించారు. ఈ మంత్రుల పర్యటనకు స్థానిక మంత్రి గడ్డం వివేక్ డుమ్మా కొట్టారు. సడన్ గా ఆదిలాబాద్ పర్యటనకు వెళ్లడం హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్ నుంచి డిప్యూటీ సీఎం సహా ఇద్దరు మంత్రులు మంచిర్యాలకు వస్తే జిల్లా మంత్రి మాత్రం పక్క జిల్లాకు వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు మంచిర్యాలలో మంత్రి గడ్డం వివేక్ అడుగుపెట్టలేదు. మరోవైపు మంచిర్యాలలో నేనే రాజు నేనే మంత్రి అంటూ ఇటీవల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కామెంట్ చేశారు. మంత్రి గడ్డం వివేక్, స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నట్లు కొంతకాలంగా రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. ఈ చర్చకు తాజా పరిణామం మరింత బలం చేకూర్చింది.